హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సొసైటీ అంతా కూడా మోసం మీద, దగా మీద, అబద్ధాల మీద, అవినీతి మీద వెళ్తుంది. ఈరోజే కాదు, అంటే ఆ శాతం బాగా పెరిగిపోయిందనమాట. మనం సొసైటీలో చాలా చూస్తూ ఉంటా ఉన్నాం. ఏంటంటే మనకి మన సర్కిల్లో, ఇన్నర్ సర్కిల్లో చూసుకుంటే కనుక ఒకళ్ళు ఏదైనా ఒక సాధించిన చాలా చులకనగా మాట్లాడటం, చాలా తక్కువ చేసి మాట్లాడటం, ఇవన్నీ కూడా ప్రతి సొసైటీలోనూ, ప్రతి ఫ్రెండ్ సర్కిల్లోనూ, ప్రతి చోటన మనం చూస్తూ ఉంటాం. అది మనల్ని ఒక్కో సందర్భంలో లో చేసేస్తూ ఉంటుంది, చాలా మానసికంగా కృంగదీసేస్తూ ఉంటుంది. సో అలా చులకనగా చేసే వాళ్ళకి ఏమైనా అర్హత ఉందా, ఏమైనా వాళ్ళకి ప్రత్యేకమైన కారణం ఉందా అంటే ఏముండదు. కేవలం మిమ్మల్ని డిఫేమ్ చేసి వాళ్ళని నెగ్గాలనేటువంటి చూస్తూ ఉంటారు. ఇది సోషల్ మీడియాలో ఈ ట్రెండ్ ఈ మధ్యకాలంలో చాలా చాలా ఎక్కువైపోయింది. అంటే మనం కట్టుకున్నటువంటి సౌధాన్ని కూల్చి వాళ్ళని చులకనగా చేసి వాళ్ళని తక్కువగా చేసి వీళ్ళ పైకి రావాలనేటువంటి ప్రయత్నం చాలా చాలాగా విచిత్రంగానే ఉంది. సో వాళ్ళు చేసేటువంటి, అంటే ఈ నెగిటివ్ కామెంట్స్ చేసేవాళ్ళు కానీ, ఇలాగా నెగిటివ్గా వీడియోలు చేసేవాళ్ళు కానీ ఈ కోవలోకి చెందుతూ ఉంటారు. ఇప్పుడు జనరల్గా మనం ఏం చేస్తాం, ఏదో ఒక జానర్ ఒక వీడియో చేసామనుకోండి, ఆ వీడియోకి సంబంధించిన ఒక సబ్జెక్టు, ఒక ఆబ్జెక్టు, ఒక థీము, ఒక కాన్సెప్టు, ఒక లైను ఇలా ఉంటుంది కదండి. సో మనం ఎప్పుడు కూడా ఇవాళ కంటే రేపు ఇంకా మెరుగ్గా ఉండాలి, టెక్నికల్గా కానీ కంటెంట్ పరంగా కానీ ఈ రకమైనటువంటి ఫోకస్ మనకు ఉంటుంది. ఈ వెనకాల చులకనగా చేసేటువంటి నెగిటివ్గా కామెంట్ చేసి గిల్లి గిచ్చి సాధిందామని అనుకుంటే బ్యాచ్ ఉంటారు చూడండి, వాళ్ళకి కంటెంట్ అంటే ఏంటో తెలీదు, కంటెంట్ మీద ఫోకస్ లేదు, కేవలం ఎదుటి వాళ్ళ మీద బురద జల్లి వాళ్ళ లబ్ధి పొంది సునకానందం పొందేటువంటి బ్యాచ్ ఎక్కువైపోయింది. వాళ్ళని నిజంగా వాళ్ళు చేసేటువంటి బ్యాడ్ కమెంట్స్ కానీ, వాళ్ళు చేసేటువంటి నెగిటివ్ వీడియోస్ కానీ మనం రెస్పాండ్ అవ్వాలా, మనం రియాక్ట్ అవ్వాలా అంటే అస్సలు don't bother. వాళ్ళని ఏమంటామంటే మనం మానసికంగా పేదల వాళ్ళు, మానసికంగా చాలా పేద నీచ స్థితిలో ఉన్న వాళ్ళని మనం లెక్కేస్తామంటాం. ఉదాహరణ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. ఒక డబ్బులు లేనటువంటి మీ మిత్రుడు ఉన్నాడండి, ఆర్థికంగా చాలా వీక్గా ఉన్నాడు, తినటానికి కూడా ఈరోజు డబ్బులు ఎత్తుక్కునేటువంటి పరిస్థితి వాడి దగ్గరికి వెళ్ళి మీరు 1,00,000 రూపాయలు అప్పు అడిగి వాడి దగ్గర నుంచి 1,00,000 రూపాయలు వస్తాయని మీరు ఆశించటం ఎంత తప్పో, ఈ రకమైనటువంటి వాళ్ళ దగ్గర నుంచి పాజిటివ్ కామెంట్ రావాలని అంటాం, ఒక స్వాంతన చేకూరేటువంటి మాట రావాలని ఆశించడం కూడా అంతే తప్పు. అయితే మీ కామెంట్ చేసేవాళ్ళు కానీ, మీ వీడియో చేసేటువంటి మానసికంగా పేదలుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళు మనం కన్సిడర్ చేయాలంటే అస్సలు కన్సిడర్ చేయక్కర్లేదు. ఎందుకంటే మనం చేసేటువంటి పని మీద, మనం చేసేటువంటి నిజాయితీ మీద మనకి కాన్ఫిడెంట్ ఉన్నంతకాలం మనం వాళ్ళు అసలు పట్టించుకోవక్కర్లేదు. ఉదాహరణకి సపోజు నేను 30 years మీడియాలో ఉన్నానండి. మీడియాలో ఉంటే ఎవడో దారిపోయేవాడు వచ్చి ప్రేమ అటువంటోడు, ప్రేమ ఇటువంటోడు, లేకపోతే ఇట్లా అట్లా అని చెప్పేసి కామెంట్ చేసాడు అనుకోండి, నేను చూసి వాడికి రియాక్ట్ అవుతానా? ఒక చిరునవ్వు నవ్వి ఊరుకుంటాను. నా క్యారెక్టర్ని నేను శంకించుకున్నట్టు అవుతుంది, వాడికి రియాక్ట్ అవుతుంది. నేనేంటో, నేను స్ట్రైట్ ఏంటో, నా నిజాయితీ ఏంటో, నా పని ఏంటో, నా very clear cut vision, crystal clear vision ఉందండి కదా. సో that వాడు అన్నదానికి నేను రియాక్ట్ అయితే కుక్కలన్నీ మోగుతూ ఉంటే నేను అందరికీ సమాధానం చెప్పుకుని వెళ్తానా? ఎంతమందికి సమాధానం చెప్తాను నేను? ఉదాహరణ మీకు చెప్తాను. ఈ ఫోటోలో ఫోటో చూపిస్తాను. 4 బోన్లు ఉన్నాయండి. 4 బోన్లలో 3 కుక్కలు, రేసు కుక్కలు, అడవి కుక్కలు రేసుకి సిద్ధంగా ఉన్నాయి. 3 కుక్కలు బయట వచ్చి రేసుకి సిద్ధంగా ఉన్నాయి. ఒక దాంట్లో పులి టీవీగా రాజ టీవీతో కూర్చుని చూస్తూ ఉంది. ఈ కుక్కలు బౌ బౌ అని మురిగి నువ్వు రేసుకొస్తావా రేసుకొస్తావా అని చెప్పేసి ప్రవోక్ చేస్తున్నాయి. వస్తావా మాతో పోటీ పడగలవా అని. పులి ఏం చేస్తుంది? వచ్చి ఆ కుక్కలతో పోటీ పడి ప్రూవ్ చేసుకుంటుందా? ఒక చిరుత 140 నుంచి 240 కిలోమీటర్ల వేగంతో పరిగెట్టగలదండి వేట సమయంలో. 140 నుంచి 240 కిలోమీటర్ల వేగంతో పరిగెట్టి జింకలను వేటాడి ఆహారం కోసం వేటాడుతూ ఉంటుంది. సో ఈ కుక్కలతో పోటీ పడుతుంది అది. చిద్విలాసంతో చూసి తోక ఆడించుకుంటూ హోరి పిచ్చి కుక్కల్లారా అని అనుకుంటుంది. ఎంత ప్రవోక్ చేసినా కూడా పులి ఎప్పటికీ కూడా కుక్కలతో పోటీ పడదండి. నేనేం చెప్తున్నానంటే ఈ మానసిక పేదలు నుంచి కానీ, ఈ నెగిటివ్ కామెంట్స్ చేసేవాళ్ళు కానీ నేను చెప్పేటువంటి సమాధానం ఇదే. ఎందుకంటే కొంతమంది పరాన్న జీవులు బయలుదేరారు ఇటీవల కాలంలో. సోషల్ మీడియాలో కొన్ని పరాన్న జీవులు బయలుదేరినాయి. మీకు ఎవరో తెలుసు, మీరు చూసేవాళ్ళకి మీకు అర్థమవుతుంది. కానీ వాళ్ళు చేశారని చెప్పి, వాళ్ళు గడ్డి తిన్నారని చెప్పి, వాళ్ళు అశుద్ధం తిన్నారని చెప్పి మేము తినం. ఎందుకంటే మాకు ఒక క్యారెక్టర్ ఉంది, మాకు ఒక ఫ్యామిలీ ఉంది. సో వాళ్ళు కనిపించరు, వినిపించరు. దొంగ ఫేక్ అకౌంట్లు చేసుకుంటే అంతకంటే నీచమైంది నేను ఉందా? నేను రియాక్ట్ అవ్వకూడదు అనుకున్నాను. కానీ చాలామంది మన సోదరి సోదరమణులు, మన ఫ్యామిలీ మెంబర్సు అందరూ కూడా బాబాయ్ ఏంటి చూడు అని చెప్పి డెఫినెట్గా మేము యాక్షన్ తీసుకుంటాం. చాలామందికి సమాధానం చెప్పాం, ఇంకా సమాధానం చెప్తాం ఖచ్చితంగా. దాన్ని వదిలిపెట్టేది లేదు. కాకపోతే ఆ కుక్కలు ఆ మానసిక పేదలతో వాళ్ళ దౌర్భాగ్యం. ఎందుకంటే వాళ్ళ ఇళ్లల్లో పొయ్యిలో పిల్లి పడుకునే వాళ్ళకి నేను సమాధానం చెప్తాను.
నేను సమాధానం చెప్పను నేను. సో పులి ఎవరో కుక్క ఎవరో మీకు అర్థమవుతుంది. కుక్కల్ని కన్సిడర్ చేస్తే నా స్థానం ఆ స్థానం చేరిపోద్ది. అలాగే ఎందుకు చెప్తున్నానంటే, సొసైటీలో మిమ్మల్ని చులకనగా చేసినప్పుడు, అంటే మీరు ఏదైనా ఒక గోల్ అచీవ్ అయినప్పుడు, లేదా ఒక డబ్బు సంపాదించినప్పుడు, లేకపోతే ఉద్యోగంలో ఒక ప్రమోషన్ వచ్చినప్పుడు, ఏముందయా వాడికి, వాళ్ళ నాన్న సంపాదించిన ఆస్తులు అమ్ముకుని ఆడ పై స్థాయికి వచ్చాడు, లేదంటే కనుక ఏముంది ఆడు సీనియారిటీని ప్రకారం ప్రమోషన్కి వచ్చాడు, ఆడు గొప్పతనం ఏమీ లేదు, వాడికి ఏం టాలెంట్ లేదు, నువ్వేంటి, నువ్వు వాళ్ళు అంటున్నావు, నువ్వేంటి అంటే, వీళ్ళందరూ ఏంటంటే ఒక ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఈ కింద అధపాతాళంలో ఉన్నటువంటి వ్యక్తి వీళ్ళు ఎలాగా దాటలేడు స్కిల్తో. సో అందుకని నువ్వు ఇది నువ్వు అది అని చెప్పేసి హేళన చేసి చులకన చేసి నిన్ను దాటాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అది సాధ్యమా? కొన్నాళ్ళు సాధ్యమవుతుంది. ఇలాంటి వాళ్ళని ఇగ్నోర్ చేసేయాలి. కానీ ఎంతకాలం అంటే ఒక సమయం వచ్చే వరకు. సమయం వచ్చినప్పుడు ఫటాఫట్ కొట్టడమే దానికి. ఓకేనా? మీకు అర్థమయ్యే ఉంటుంది మొత్తం సబ్జెక్ట్ అంతా కూడా. కాబట్టి ఇలాంటి కుక్కల్ని, నక్కల్ని, జిత్తులు మారే వాళ్ళని, ఫేక్ వాళ్ళని don't bother about. మేమేమనుకుంటామంటే మన వ్యూవర్స్, మన కుటుంబం మనకి ఉన్నది, మన వాళ్ళు మనకున్నారు. మేము ఎలాంటి ఉపద్రవం వచ్చినా కానీ మేము ఎప్పుడూ తెలిసి తప్పు చేయం. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు మనిషి ఎవరైనా చేయొచ్చు, చేస్తే ఉండొచ్చు తప్ప తెలిసి తప్పు చేయం, తెలిసి అన్యాయం చేయం, తెలిసి మోసం చేయం. సో కాబట్టి ఇలాంటి పరాన్నజీవులకి, మానసికంగా పరిపక్వత లేని వాళ్ళకి, ఒక రకమైనటువంటి ప్రెస్టేషన్ ఉన్న వాళ్ళకి మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మేము మాటల ద్వారా కాదు, మేము చేతల ద్వారా సమాధానం చెప్తామనేది మీ అందరికీ తెలుసు. మా సోదరీమణులందరూ కూడా చాలామంది మాకు సపోర్టివ్గా మెసేజ్ పెడుతున్న వాళ్ళందరికీ కూడా నేను సమాధానం చెప్తున్నాను. మా కుటుంబం తరపుని, మా యూట్యూబ్ కుటుంబం తరపున నేను సమాధానం చెప్తున్నాను. ఏమన్నా దమ్ము ధైర్యం అంటే ధైర్యంగా ఫేస్ టు ఫేస్ ఎదుర్కోవాలి, అంతే తప్ప కనిపించకుండా వినిపించకుండా ఫేక్ ఫోటోలు పెట్టుకుని చేయటం, ఫేక్ అకౌంట్లు పెట్టుకుని చేయటం, పైగా ఈ అలగా జనం మానసికంగా పరిపక్వత లేనటువంటి మానసిక పేదలందరూ కూడా వెళ్ళి అక్కడ కామెంట్లు పెట్టడం, వాళ్ళందరినీ కూడా మేము వీధి కుక్కల కింద పరిగణిస్తాం తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా పరిగణన తీసుకోము. మేము దీంట్లోనే కాదు, మీకు మీ పక్కన కూడా ఇలాంటి చులకన చేసి హేళన చేసి సునకానందం పొందేటువంటి బ్యాచ్లను కూడా మీరు ఇలాగే చేయండి. మీరు అసలు పట్టించుకోక్కర్లేదు. మీరు చేసే పని, మీరు చేసేటటువంటి నిజాయితీ మీదే మీరు నమ్ముకోవాలి, మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. వాళ్ళకి సమాధానం చెప్పినా, వాళ్ళకి మీరు కౌంటర్ చేసినా కూడా మీ యొక్క క్యారెక్టర్ని మీరు మీరు అనుమానించుకునేటువంటి ఆ పరిస్థితి ఉంటుందని చెప్పేసి నేను చెప్తున్నాను. మేము ఎలాంటి వాళ్ళని ఖాతరు చేయం.
కాలమే సమాధానం చెప్తుంది. 5 ఏళ్లుగా మాతో ట్రావెల్ చేస్తున్నటువంటి మా కుటుంబ సభ్యులందరికీ కూడా, మా యూట్యూబ్ కుటుంబ సభ్యులకి మేమేంటో మా కథ ఏంటో తెలుసు. ఇలాంటి వాళ్ళందరికీ సమాధానం చెప్పక్కర్లేదు. అలాంటి మానసిక పేదలకి, ఇంట్లో మొగుడుతోనో పిల్లలతోనో బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఆ భగవంతుడు స్వాంతనం చేకూరాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి. ఉంటారండి. నమస్తే.